మంట ప్రారంభమవుతుంది దాన్ని ఆ మంటకు ఉపశమనం ఏంటంటే తనకున్నటువంటి అనుకూల మీడియా దాంతోపాటు వాట్సప్ సోషల్ మీడియాలు దానితో పాటు ఇంక రకరకాలైనటువంటి యూట్యూబ్ ఛానల్స్ వాటిని వీటిని పెట్టి రకరకాలుగా తిప్పి సాయంత్రానికి ఆ మందు ఏంటంటే సరిగ్గా జరగలేదనేటువంటిది రాయించి చూపించి పోస్టింగ్లు చేయించి సంతృప్తిపడి పడి పొనుక్కని నిద్రపోయేటువంటిది అలవాటు ఈరోజు నేను అడుగుతున్న చంద్రబాబు నాయుడిని కానీ రాసినటువంటి రాతలు రాసినటువంటి వాళ్ళు కానీ కోతలు కూసినటువంటి వాళ్ళని కానీ రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకు అందించినటువంటిది గ్రాఫిక్సా అంటే అమ్మఒడి పథకం ఇంటికి చేర్పించింది గ్రాఫిక్సా రైతు భరోసా ప్రతి రైతుకు అందించింది గ్రాఫిక్సా వైఎస్ఆర్ ఆసరా వైఎస్ఆర్ చేయిత మహిళలకు అందించింది గ్రాఫిక్సా రజకులు నాయబ్రాహ్మలు టైలర్లకు పదివేల రూపాయలు అందించింది గ్రాఫిక్సా జగనన్న విద్యా దీవెన వసతి దీవెన విద్యార్థులకు అందించింది గ్రాఫిక్సా ఇళ్ళు లేనటువంటి నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటిది గ్రాఫిక్సా ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇళ్ళు కట్టించేవడం కూడా గ్రాఫిక్సా కాబట్టి మీరు ఏదో ఒక విధంగా మీకున్నటువంటి ఆక్రోశం జగన్మోహన్ రెడ్డి గారికి విపరీతంగా జనం వచ్చారనేటువంటి బాధ దుగ్ధ ఆందోళన ఆవేదన ఆవేశం ఆక్రందన ఇవన్నీ కలిసి రకరకాలైనటువంటి విమర్శలకి మీరు పూనుకోవడం జరిగింది అసలు ఈ రాష్ట్రంలో గ్రాఫిక్స్ అనేటువంటి దానికి పేటెంట్ ఎవరికి ఉంది ఎవరు దాన్ని ప్రమోట్ చేసింది చంద్రబాబు చంద్రబాబు ఏ స్థాయిలో దాన్ని ప్రమోట్ చేశాడు రాజధాని నిర్మాణానికి సంబంధించి ఇంతవరకు రాజధాని పూర్తి చేయకుండానే రాజధాని అద్భుత కట్టడం ఏ విధంగా ఉంటుందనేటువంటి దాన్ని గ్రాఫిక్స్లో చూపించాడు ఆ గ్రాఫిక్స్లో అద్భుతంగా రాజధానిని చూపించడానికి ఆ రాజధానికి సంబంధించినటువంటి నిర్మాణ నిపుణుల కమిటీలో ప్రముఖ దర్శకుడు అనేటువంటి రాజమౌళిని చేర్చాడు రాజమౌళిని ఎందుకు చేర్చాడు రాజమౌళి బాహుబలిలో బ్రహ్మాండంగా గ్రాఫిక్స్ చూపించాడు కాబట్టి నువ్వు ఉన్నది లేనట్టుగా చూపించగలిగేటువంటి సినిమా చూపించగలిగాడు కాబట్టి అదేవిధంగా నువ్వు కట్టంది కట్టినట్టుగా చూపించగలిగేటువంటి విధానాన్ని నువ్వు అవలంబిస్తే బాగుంటుంది ప్రజలకు గ్రాఫిక్స్ చూపించాలని చెప్పి చెప్పి నీ బుద్ధి నీకున్నటువంటి ఆలోచన నీ సంకుచిత మనస్తత్వం చంద్రబాబుది గ్రాఫిక్స్లో చూపించుకొని మురిసిపోవడం ప్రజలకు గ్రాఫిక్స్లో చూపించి ఆశ పెట్టి ఈ ఆశలన్నీ తీర్చానని చెప్పి చెప్పి మాట్లాడడం అటువంటి నీచమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి నువ్వు ప్రతి ఒక్కరూ నీలాగా వ్యవహరిస్తారు అనుకుంటే పొరపాటు కదా దానికి ఏదో కింద గ్రీన్ మ్యాట్ ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి గ్రాఫిక్స్ అని కళ్ళు పెట్టుకుని చూస్తే అక్కడ ఉన్నటువంటి వాస్తవాన్ని గ్రహిస్తే ఏ పత్రిక ఎవ్వరూ కూడా దీనికి స్పందన లేదని కానీ జనం రాలేదని కానీ నోటి వెంట మాట రాలేనిటువంటి పరిస్థితి కాబట్టి దానిని జనం వచ్చారని చెప్పుకోవడానికి మీకు ఇష్టపడక ఆ జనాన్ని చూపించడానికి మీకు మనసు రాక మీరు ఏదో ఒక విధంగా దానికి సంబంధించి బురద చల్లాలని ఏదో ఒక విధంగా ఒక అంటే జరిగినటువంటి కార్యక్రమాన్ని జరగలేదు అనేటువంటిది సృష్టించాలని మీరు చేసినటువంటి దుర్మార్గం అనేటువంటి ప్రయత్నం ఈరోజు వికటించలేదా లక్షలాదిగా మందిగా వచ్చినటువంటి జనం ఈరోజు వరే మనం వెళ్ళి చూసామే మనం చూసినటువంటిది వాస్తవం అయితే ఈ విధంగా రాశాయి అంటే మీ పత్రికల క్రెడిబిలిటీ దెబ్బతినదా చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడికి ఎప్పుడూ విలువ లేదు చంద్రబాబు నాయుడు వాడికి ఎప్పుడు విశ్వసనీయత లేదు చంద్రబాబు నాయుడు నోటుకుండా నిజం వస్తే ఆశ్చర్యపడదు కానీ అబద్ధం వస్తే ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు చంద్రబాబు నిద్రలేస్తే మాట్లాడేది నోరు తెరిస్తే వచ్చేది అబద్ధాలే నిజం రాదు నిజం మాట్లాడడు నిజం మాట్లాడకూడదు అనేటువంటిది ఆయనకున్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆలోచన ఆయన పాపం నిజం మాట్లాడితే ఆయనకు పాపం ఏదో పోగొట్టుకున్నటువంటి వాళ్ళ తయారవుతాడు కాబట్టి అబద్ధాలు అనేటువంటిది చంద్రబాబు నాయుడికి అలవాటు చంద్రబాబు నాయుడు బలం చంద్రబాబు నాయుడు నిజం మాట్లాడితే బలహీనపడిపోతాడు అబద్ధాలు చెప్పిన రోజులు బలంగా ఉంటాడు అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దాన్ని ఉన్నది లేనట్టుగా చూపించే రకరకాలైనటువంటి పరిస్థితులు చేశాను నేను మిమ్మల్ని అడుగుతున్నా నాలుగు సభలు జరిగాయి ఉత్తరాంధ్రలో సభ జరిగింది సిద్ధం సభ తర్వాత ఉత్తర కోస్తాలో సిద్ధం సభ జరిగింది రాయలసీమలో సిద్ధం సభ జరిగింది నిన్న నలభై రెండు నియోజకవర్గాలతో జరిగినటువంటి దక్షిణ కోస్తాలో నిన్న సిద్ధం సభ జరిగింది నాలుగు సభలు దాదాపుగా ఒకటిన్నర నెల నుంచి ప్రజల్లో మమేకమై ప్రజల దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా సిద్ధం సభల ద్వారా తాను ఏమి చేశాడనేటువంటిది చెప్తున్నాడు ఏమి చేయబోతున్నాం అనేటువంటి దాని మీద కూడా కాస్త స్పష్టత ఇవ్వడం జరిగింది మేనిఫెస్టో ప్రకటించాల్సి ఉంది ఇంకా అయినా నిన్న కూడా ఏమేమైతే ఖచ్చితంగా కొనసాగుతాయనేటువంటి దాని మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్పష్టతనిస్తూ చంద్రబాబు నాయుడు చేసేటువంటి మోసాలు చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి అబద్ధాలు చంద్రబాబు నాయుడు ఏ విధంగా వంచినకు మరలా